రెండో తిమోతి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం, 21వ వచనం, 21వ వచనం, ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి సారాంశం మనకందరికి తెలిసినదే. నేను చదువుతాను. గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. హల్లెలూయా. గొప్ప ఇల్లు, సర్వసాధారణంగా మనకు గొప్ప ఇల్లు అంటే దేన్ని ఊహించుకుంటాం? మనం నివసించేటటువంటి ప్రదేశంలో ధనవంతులు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద భవనాలు ఎవరైతే కలిగి ఉన్నారో, లేదు రాజకీయ నాయకులు వారి గృహాలు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే వారింట్లో గొప్పవి బంగారైన వెండి పాత్రలైన ఘనమైనటువంటి పాత్రలు మనం వింటూ ఉంటాం వార్తల్లో, అవునా? అయితే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమని రాస్తుందంటే, గొప్ప ఇంటిలో వెండి పాత్రలు, బంగారు పాత్రలు, మట్టి పాత్రలు, కర్ర పాత్రలు, నాలుగు రకములైనటువంటి పాత్రలు ఉన్నాయి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే క్రీస్తు ప్రభులు వారు కూడా ఆత్మీయ సంబంధంగా మనం తీసుకున్నట్లయితే గన దేవుడు కూడా ఈ దేవుని యొక్క మందిర ఆవరణంలో ప్రతి మనుషుని కూడా దేవుడు ఒక పాత్రగా, ఒక వెజల్గా దేవుడు చేస్తూ వచ్చాడు. అయితే మనం చూసుకున్నట్లయితే కనుక పాత్రలు పూర్వపు దినాలలో మట్టి పాత్రలు ఉండేటివి. మట్టి పాత్రలు దేనికి దేని కొరకు ఉపయోగించేవారు? మట్టి పాత్రలు దేని దేని గురించి ఉపయోగించేవారు? ఒకటి వంట చేయడానికి, రెండవది నీరు త్రాగడానికి, మూడవది ఎవరైనా బయట నుండి వచ్చినప్పుడు ఆ బాణలో నుండి కాళ్ళు కడుక్కోవడం, శుభ్రపరచుకోవడానికి వాడేవాడు. భోజనానికి, త్రాగడానికి, శరీర శుద్ధీకరణ కొరకు, తర్వాత కాళ్ళు బయట నుండి వచ్చారు గనక మనం ఏం చేస్తాం, ఇంట్లోకి అడుగు పెట్టిన వెంటనే కాళ్ళు శుభ్రపరచుకోవడానికి వాడుతూ ఉంటారు. ఇది జనరల్గా అన్ని కుటుంబాల్లో జరిగేటటువంటి విషయం. అయితే పాత్రలు, మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. అయితే ఈ పూర్వపు దినాల్లో మట్టి పాత్రల్లోనే ఆహారాన్ని వండుకునేటటువంటి వారు. ఈ మట్టి పాత్రలో రకరకాలుగా విభాలుగా అనేక విధాలుగా వాడేటటువంటి పాత్రలు కూడా ఉన్నాయి. ఒకటి ఆహారం త్రాగడానికి, తర్వాత కొన్ని పర్యాలు మనం కొన్ని చోట్లకి వెళ్తే కనుక మన సంఘం కింద కూడా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద మట్టి పాత్రలు కుండీల్లాగా ఉన్నాయి. అవి షోకేస్, అవి అలంకరించి చక్కగా పెయింట్ వేసి చక్కగా అలంకరిస్తారు వేరే ప్రాంతాలు అయితే, అమెరికా దేశ ప్రాంతాల్లో అయితే. అయితే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క విలువ ఉంది, ఒక్కొక్క పాత్రకు ఒక్కొక్క స్థానం ఉంది, ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క రీతిగా వాడుతూ ఉంటారు. అయితే ఆ పాత్రలన్నీ కూడా ఎక్కడి నుండి తీయబడ్డది? మట్టిలో నుండి తీయబడింది. ఈ మట్టిలో నుండి తీయబడేటప్పుడు మట్టిని ఏం చేస్తారు? శుభ్రపరుస్తారు. ఈ మట్టిని ఏం చేస్తారు? శుభ్రపరుస్తారు. ఆ మట్టిని ప్రత్యేకపరిచి దానిలో వ్యర్థమైనటువంటి పదార్థాలన్నీ కూడా తీసివేసి ఆ మట్టిని ఏం చేస్తారంటే ఒక చోటున కుమ్మరి ఏం చేస్తారంటే ఒక చోటున చేర్చి దానిని నీళ్లు పోసి, దానిలో ఏం పోస్తాడు? నీళ్లు పోసి, పోసిన తర్వాత దాన్ని మెత్తగా దానిని తొక్కుతూ వస్తాడు. దాన్ని మెత్తగా తొక్కుతూ వస్తాడు. ఎప్పుడైతే అది మెత్తగా తొక్కబడుతుందో ఇంకా పర్వాలేదు, దీన్ని చక్కగా ఒక పాత్రను చేయించని తన మనసుకు కలుగుతుందో అప్పుడు ఆ కుమ్మరి ఏం చేస్తాడో తెలుసా? తన మనసులో, తన హృదయంలో ఏ యొక్క పాత్ర ఏ రీతిగా తయారు చేయాలని, ఒకవేళ ఆహార పాత్రన, లేకపోతే పెద్ద కుండినా, లేకపోతే షోకేస్లో పెట్టేటటువంటి కుండినా, లేకపోతే అలంకరించేటటువంటి పాత్రగా చేయాలా అనేటువంటిది ఏదైతే ఆ యొక్క కుమ్మరి ఆలోచనలో ఏదైతే ఉందో ఆ ఆలోచనలు బట్టి ఆ కుమ్మరి ఏం చేస్తాడంటే గన ఆ మట్టిని, కొద్దిపాటి మట్టిని తీసుకొని బాగా నలిపి దాని మీద పెట్టి దాని యొక్క షేప్ని తీసుకొని వస్తాడు. అవునంటారా కాదంటారా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పాత్రను, ఆ యొక్క మట్టి పదార్థాన్ని తీసుకొని ఆ యొక్క కుమ్మరి ఏం చేస్తాడంటే చిన్న నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నీళ్లు తడుపుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఆ పాత్రను తయారు చేస్తూ ఒక రూపంలోనికి ఆ యొక్క కుమ్మరి తీసుకుని వస్తాడు. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతుందా? సో ఇవన్నీ మీరు చూసే ఉంటారు కాబట్టి నెమ్మదిగా చెప్తున్నాను. అదే రీతిగా దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించాలి, ఒక వ్యక్తిని వాడుకోవాలి, ఒక వ్యక్తిని ప్రత్యేకించుకొని తన సొత్తుగా చేసుకోవాలి అని అనుకుంటే గన నా యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏం చేస్తారంటే గన, మొదట ఆయన ఈ లోకములో ఈ దేహం ఎక్కడి నుండి తీయబడింది? మట్టిలో నుండి తీయబడ్డది. ఈ మట్టి దేహమైనటువంటి ఈ దేహం దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక వ్యక్తిని ఆశీర్వదించాలన్నా, ఒక వ్యక్తిని దేవుడు వాడుకోవాలన్నా, ఒక వ్యక్తిని దేవుని సొత్తుగా చేసుకోవాలన్నా, దేవునికి ఇష్టకరంగా దేవుడు చేసుకోవాలన్నా, దేవుడు వాడుకోవాలన్నా, దేవుడు మొదటగా ఏం చేస్తాడంటే గన, లోకం నుండి దేవుడు ఆ మట్టి దేహమైనటువంటి నన్ను దేవుడు ఏం చేస్తాడు? లోకం నుండి ప్రత్యేకపరుస్తాడు. దేవుడు ఏం చేస్తాడు? ప్రత్యేకపరుస్తాడు. ప్రత్యేకపరచబడినటువంటి నా జీవితములో ఈ మట్టి దేహంలో ఉన్నటువంటి పాపపు కార్యాలు గతించినటువంటి దినాలలో, గడిచినటువంటి దినాలలో ఏ ఏ యొక్క అపవిత్రమైనటువంటి కార్యాలు నా జీవితంలో నేను కలిగి ఉన్నానో, ఈ శరీరం ద్వారా చేసినటువంటి తప్పితాలు, పాపం, ఏవైతే అన్యాయాలు, మోసం, అపవిత్రత ఏదైతే ఈ శరీరాన్ని అంటి ఉన్నాయో, ఈ శరీరం లోపల ఇంకను దాగి ఉన్నాయో, వాటన్నిటినీ నా పరమకుమారైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తాడో తెలుసా? వాటన్నిటినీ ఫస్ట్ వేరుపరుస్తా వస్తాడు. ఫస్ట్ వేరుపరుస్తా వస్తాడు. రాళ్ళున్నాయా? చినిగిపోయిన కాగితాలున్నాయా? లేకపోతే చిన్న చిన్న రాళ్ళున్నాయా? ముళ్ళున్నాయా? ప్రతి దానిని కూడా లోక సంబంధమైనటువంటి ప్రతిది కూడా తన హస్తంలోకి తీసుకొనక మునిపే, దానిలో నీళ్లు వేసి కలపక మునిపే నా పరమ కుమారైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తాడు తెలుసా? దాని నుండి నిన్ను ప్రత్యేకిస్తూ వస్తాడు. నీలో ఉన్నటువంటి ప్రతి పాపపు మలినాన్ని దేవుడు ఏం చేస్తాడు? తీసి తొలగించి పారవేస్తూ వస్తాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, తీసి పారవేసిన తర్వాత నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి స్థలంలోనికి ఆయన తీసుకొస్తాడు. ఎక్కడికి తీసుకొని వస్తాడు? ఆ కుమ్మరివాని ఇంటికి తీసుకొని వచ్చిన రీతిగా దేవుడు తన యొక్క ఆత్మీయ సంఘమైనటువంటి దేవుని యొక్క ఆలయంలోకి నిన్ను తీసుకొని వస్తాడు. దేవుని మందిరంలోకి నిన్ను తీసుకొని వచ్చి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? చక్కగా దేవుడు వాక్యం అనేటువంటి నీళ్లతో దేవుడు ఈ మట్టి దేహాన్ని ఏం చేస్తా వస్తాడంటే, వాక్యం అనేటటువంటి నీళ్ళతో దేవుడు కలుపుతూ నిన్ను తొక్కుతూ వస్తాడు. అంటే నిన్ను దానిలో వాక్యములోనికి నువ్వు వెళ్ళడానికి, వాక్యం నీలోనికి రావడానికి దేవుడు ఏం చేస్తాడంటే, ఈ మట్టి శరీరమైనటువంటి ఈ దేహం ఈ శరీరాన్ని దేవుడు నలగగొడతా వస్తాడు. దేవుడు నలగగొడతా వస్తాడు. దేవుడు నలగగొడతా వస్తాడు. ఎందుకు నలగగొడతా వస్తాడంటే, ఒకవైపేమో నీళ్లు, ఒకవైపేమో నీవు. వాక్యము ద్వారా నీవు ఏం చేయబడతావంటే నువ్వు ఏకమైపోతావు. హల్లెలూయా. నువ్వేమైపోతావు అంటే ఏకమైపోతావు, కలిసిపోతావు. దేనిలో కలిసిపోతావు అంటే దేవుని యొక్క వాక్యములోనికి నువ్వు కలిసిపోతావు. అంటే నీళ్లు పోయబడుతుంది, మట్టి కలిసిపోతుంది. అంటే నీళ్లు ఇక నుండి పోయబడిన రీతిగా మనకు కనబడదు, కానీ అది బురద మన్నుగా మారిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇన్ని రోజులుగా కఠినత్వం కలిగి పాపపు జీవితంలో శాపగ్రస్తముగా జీవిస్తున్నటువంటి నీ జీవితం నా యేసు క్రీస్తు ప్రభుల లోకంలో ప్రత్యేకించబడిన తర్వాత నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి పాపము, శాపం, అపరాధాలు, దోషాలు, కలంకం, మచ్చ, డాగు ఏవేవైతే ఉన్నాయో ప్రతి దానిని కూడా నా యేసు క్రీస్తు ప్రభులు ఏం చేస్తారంటే దాని నుండి అన్నిటి ప్రత్యేకపరిచి వాక్యం అనేటటువంటి నీళ్లతో నిన్ను ఏకం చేస్తాడు. హల్లెలూయా. నిన్ను ఏకం చేస్తాడు. హల్లెలూయా. నిన్ను ఏకం చేస్తాడు. హల్లెలూయా. ఏకం ఎక్కడ చేస్తాడో తెలుసా? దేవుని యొక్క మందిరంలో దేవుడు ఏకం చేస్తాడు. హల్లెలూయా. ఎక్కడ పడితే అక్కడ ఏకం చేయడు. ఎక్కడ పడితే అక్కడ ఏకం చేయడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏకం చేయబడినటువంటి నీ జీవితం దేవుడు బహు సుందరంగా, దేవుడు నిన్ను ఒక నీళ్ళ కుండగా వాడుకుంటాడో నాకు తెలియదు. ఒక నీళ్ళ కుండగా నిన్ను తయారు చేస్తాడేమో, లేక నిన్ను భోజనపు పాత్రగా దేవుడు నిన్ను చేస్తాడేమో. అనేక మందికి జీవాహారం నీ ద్వారా ప్రకటింపబడటానికి నీకు నీళ్ళ కుండిగా దేవుడు నిన్ను చేస్తాడేమో. అనేకుల కొరకు ప్రార్థించేటటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడేమో. లేక దేవుడు నిన్ను ఈ యొక్క గృహము దగ్గర ఉన్నటువంటి ప్రారంభంలోనే కాళ్ళు కడుక్కునేటటువంటి పాత్రగా దేవుడు నిన్ను చేస్తాడు. అనేకుల యొక్క పాపపు పాదాలు దేవుని చెంత మొరపెట్టు కన్నీరు కార్చి వారి పాదాలు శుద్ధీకరింపబడుటకు. హల్లెలూయా. అదే రీతిగా దేవుడు ఒక చక్కటి అందమైనటువంటి రూపంలోని తీసుకొచ్చి ఒక షోకేస్ లాగా మట్టి పాత్ర నిన్ను చేస్తాడేమో. అది చూసిన వెంటే ఎంత అందముగా రమ్యంగా ఉందని చూసి ఆనందించే రీతిగా, ఎంత భక్తిపరుడయ్యా ఆ వ్యక్తి, ఎంత ప్రార్థనాపరుడయ్యా ఆ వ్యక్తి, దేవుళ్ళు ఎంత నమ్మకంగా జీవిస్తున్నాడయ్యా ఆ వ్యక్తి అని నిన్ను చూసి నిన్ను చూసి నీలాగా అనేక మంది మార్చబడటానికి, నిన్ను చూసి అనేక మంది ఆనందించడానికి, నిన్ను చూసి దేవుని యందు వారు చూసినటువంటి ప్రతి వారు కూడా సంతోషపరచబడడానికి ఒక అందమైనటువంటి రూపంలోనికి దేవుడు నిన్ను తీసుకురావాలనుకుంటున్నాడేమో. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు రాత్రి దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మీరు, దేవుని వాక్యం వింటున్నటువంటి మీరు, మీ జీవితంలో మీరు ఏ పాత్రగా దేవుని కొరకు వాడబడుతున్నారు? దేవుని కొరకు ఏ రీతిగా మీరు వాడబడుతున్నారు? నిజంగా నేను దేవుని కొరకు వాడబడుతున్నానా? యేసుక్రీస్తు ప్రభుల వారి పరమకుమారైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి చేతిలో నిజంగా నేను వాక్యము నేను ఏకమై ఉన్నానా? ఒకసారి ప్రశ్నించుకుంటావా? వాక్యం నీలో ఉందా? వాక్యం ద్వారా ప్రతిదినము నువ్వు శుద్ధీకరింపబడుతున్నావా? వాక్యం ద్వారా నువ్వు హెచ్చరించబడుతున్నావా? వాక్యంలో ద్వారా నువ్వు దేవుని నామాన్ని మహిమపరుస్తున్నావా? నీ జీవితం వాక్యం ద్వారా నడిపింపబడుతుందా? లేక నీ సొంత జ్ఞానంతో నువ్వు నడుస్తున్నావా? నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరమకుమారైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి చేతుల్లోకి నువ్వు రావాలి. దేవుడు నీకు ఒక పని ఇచ్చాడంటే గన నువ్వు ఎన్నిక చేయబడ్డ వ్యక్తివి. దేవుడు ఒక తలాంతు ఇచ్చినట్లయితే గన నువ్వు ఎన్నిక చేయబడినటువంటి వ్యక్తివి. ఎన్నిక చేయబడినటువంటి నీవు ఎవరి చేతిలోకి రావాలంటే గన యేసుక్రీస్తు ప్రభువారి చేతిలోకి నువ్వు రావాలి. యేసుక్రీస్తు ప్రభువారి చేతిలోకి నువ్వు రావాలి. తప్పించుకొని పోవద్దు. ఇన్ని దినములు నడిచినటువంటి నడవడిక మానివేయి. ఇన్ని రోజులు నువ్వు వెళ్ళినటువంటి త్రోవలు మానేసుకో. ఇన్ని రోజులు నువ్వు చేస్తున్నటువంటి పనులన్నీ నువ్వు మానేసుకో. దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు, అది గుర్తు పెట్టుకో. దేవుడు ప్రత్యేకించుకున్నాడంటే ఆయన సొత్తు, ఆయన విలువ పెట్టి నిన్ను రక్షించుకున్నాడు గనుక ఆయనకి ఇష్టం వచ్చిన రీతిగా ఆయన వాడుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆశపడుతున్నటువంటి ఆయన చేతులకు నువ్వు వస్తే గన ఆయన ఒక బహు విలువైనటువంటి ఓ చక్కటి పాత్రగా అనేక మందికి ఉపయోగకరంగా నా యేసుక్రీస్తు ప్రభువారు చేస్తారు. నా యేసుక్రీస్తు ప్రభువారు చేస్తారు. ఒక పాత్రగా నువ్వు కనబడుతున్నావు, అయితే నువ్వు దేవుని కొరకు ఉపయోగపడుతున్నావా? నా యేసయ్య కొరకు నువ్వు ఉపయోగపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, నీ సొంతంగా నీకు నీవుగా నీవు సాటిస్ఫై అయితే ప్రయోజనం లేదు, సంతోషపడితే ప్రయోజనం లేదు, తృప్తి పొందితే నువ్వు ప్రయోజనం లేదు, నీకు నీవుగా తృప్తి చెందితే ప్రయోజనం లేదు. కానీ నా దేవుడు సంతోషపడాలి. అటువంటి పాత్రగా నువ్వు తయారు కావాలి. ఆ పాత్ర తయారు చేయబడిన తర్వాత నువ్వు ఉపయోగపడాలి.